Hello everyone, welcome to my channel. So ఈరోజు T G EAPCET twenty twenty five results మనకు అనౌన్స్ చేయడం జరిగింది. సో రిజల్ట్స్ తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు EAPCET dot T G C H dot A C dot ఇన్లో login అయ్యి మీరు రిజల్ట్స్ చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పటికే చాలామంది రిజల్ట్స్ చెక్ చేసుకున్నారు. So congratulations to all who qualified in EAPCET twenty twenty five అమ్మ. సో చాలామంది క్వాలిఫై అయ్యారు. It's very happy. And ఈసారి మనకు రిజల్ట్స్ కూడా చాలా త్వరగా అనౌన్స్ చేశారు. అంటే మే ఫోర్త్న మనకు లాస్ట్ ఎగ్జామ్ అయింది, అది అందరికి అది మీ అందరికీ తెలుసు. సో మే లెవెన్త్న మే లెవెన్త్న మనకు రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరిగింది, కరెక్ట్? అంటే విత్ ఇన్ వన్ వీక్లో మనకు రెస్పాన్స్ షీట్ ఇవ్వడం జరిగింది, అందరూ రెస్పాన్స్ చెక్ చేసుకోవడం జరిగింది. ఇంకా మనకు రిజల్ట్స్ కూడా రావడం అయితే మనకు ఈరోజు జరిగింది, కరెక్ట్? ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? counseling. సో చాలామందికి ఇప్పుడు డౌట్స్ ఏంటి ఏంటయ్యా అంటే కౌన్సిలింగ్లో ఏ కాలేజ్ వస్తుంది, లాస్ట్ ఇయర్ మనకు ఎంత కట్ ఆఫ్ అయింది, ఏ కాలేజ్ మంచి కాలేజ్, మన దగ్గర ఏ ఏ documents ఉన్నాయి, ఇవన్నీ ఇప్పుడు చా అంటే పిల్లలకి టెన్షన్, కొంచెం టెన్షన్లో ఉంటారు. సో ఇప్పుడిప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయి ఇంజనీరింగ్లోకి వెళ్ళాలనుకునే వాళ్ళందరికీ టెన్షన్ ఏంటయ్యా అంటే counseling షెడ్యూల్. అయితే ఇప్పటి వరకు మనకు టీజీసీహెచ్ నుంచి ఎటువంటి షెడ్యూల్ అయితే ఇప్పటివరకు మనకు అనౌన్స్ చేయడం జరగలేదు. సో నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారము ఒక రెండు మూడు రోజుల్లో counseling షెడ్యూల్ని అయితే వాళ్ళు రిలీజ్ చేసే అవకాశం ఉందండి. ఎందుకంటే <clears throat> ఇప్పుడే ఈరోజు మనకు రిజల్ట్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో దీని వెంటనే ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఇంకా నాన్ క్వాలిఫై అవ్వని వాళ్ళకి వాళ్ళు ర్యాంక్స్ ఏమైనా ఇస్తారా, ర్యాంక్స్ ఇచ్చేమాటైతే వాళ్ళ కోసము ఎప్పటి వరకు మనకు నోటిఫికేషన్ ఇస్తారు, ఇవన్నీ ఒక రెండు మూడు రోజుల్లో మనకు అప్డేట్ అయ్యే అవకాశం ఉంది. సో మీది ఒక్కసారి అప్డేట్ అయిన తర్వాత మీరు లాస్ట్ ఇయర్ డేటా చెక్ చేసుకునే మాట అయితే మీకు ఏ ర్యాంక్కి ఏ కాలేజ్ వరకు కట్ ఆఫ్ అయింది, ఓసీ వాళ్ళకు ఎంత వచ్చింది, క్లియర్గా మనము టీజీసీహెచ్ వెబ్సైట్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ counseling కోసం మెయిన్గా మనం ఏ documents రెడీ చేసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది పిల్లలు ఇప్పటికీ అంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి ఎవరో మీడియేటర్స్ చెప్పి కన్సల్టెన్సీకి అప్రోచ్ అయ్యి ఆ documents రెడీ చేసుకోకుండా వాళ్ళ చేతిలో documents పెట్టేసి చాలామంది పిల్లలు మోసపోయే అవకాశం అయితే ఉంది. సో అందుకోసం లాస్ట్ ఇయర్ documents ఏమేమి ఉన్నాయో ఒక్కసారి మనం చూద్దాం. సో లాస్ట్ ఇయర్ documents మనం చూసినట్లయితే ఇవన్నీ లాస్ట్ ఇయర్ అండి. ఆల్మోస్ట్ సేమ్ documents ఈసారి కూడా మనకు కౌన్సిలింగ్లో అడిగే అవకాశం ఉంటుంది. ఏమేమి రెడీ చేసుకోవాలి మీరు? T G EAPCET twenty twenty five rank card, అంటే ఇది లాస్ట్ ఇయర్ది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్ అయితే ఈ year twenty twenty five. Then T G EAPCET hall ticket, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, twenty twenty five hall ticket. Then next me Aadhaar card, S S C or its equivalent marks memo, then intermediate or its equivalent, అంటే కొంతమంది పిల్లలు టాస్ నుంచి రాస్తుంటారు, అలానే సిబిఎస్సి కానివ్వండి, లేకపోతే ఐసిఎస్సి సిలబస్ ఉన్న వాళ్ళు కానివ్వండి. సో అవి documents రెడీ చేసి పెట్టుకోవాలి. Next sixth to intermediate or its equal study certificate. Study certificate చాలా ఇంపార్టెంట్. కొంతమంది స్కూల్లో తీసుకొని కాలేజ్లో సబ్మిట్ చేసి ఉంటారు, వాళ్ళు కాలేజ్ వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో మళ్ళీ మీరు ఒకసారి మీ స్కూల్కి వెళ్ళి స్టడీ సర్టిఫికేట్ ఒకసారి అయితే ఒరిజినల్ తీసేసుకోండి, కలెక్ట్ చేసుకోండి. Transfer transfer certificate of intermediate అంటే మీకు రిజల్ట్ వచ్చేసి almost one month twenty five days అయితే అయింది కాబట్టి సో కాలేజీల్లో టీసీ వాళ్ళు రెడీ చేసి ఉంటారు. ఇంటర్మీడియట్ లాంగ్ మెమో అయితే ఇప్పుడే రాదండి, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి it will take time, ఒక టూ మంత్స్ అయితే మనకు అప్రాక్సిమేట్లీగా పడుతుంది. సో మీకు ఏదైతే రిజల్ట్ కాపీ వచ్చిందో అది బ్లూ కలర్లో ఉంటుంది, దాన్ని కలర్ జిరాక్స్ తీసుకొని మీ కాలేజ్ ప్రిన్సిపల్ నుంచి అటెస్టేషన్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది పిల్లలు జస్ట్ డౌన్లోడ్ చేసుకొని అదే కాలేజీకి తీసుకెళ్తారు, అదే counseling తీసుకెళ్తారు. అలా కాదండి, దాన్ని కలర్ జిరాక్స్ తీసుకొని ప్రిన్సిపల్ చేత అటెస్టేషన్ చేయించుకుంటే చాలా మంచిదనమాట. అటెస్టేషన్ చేసుకొని మీరు counseling కోసం రెడీ అవ్వచ్చు. నెక్స్ట్ అలానే ఇన్కమ్ సర్టిఫికేట్. ఇన్కమ్ సర్టిఫికేట్ చాలామంది పాతవి పెట్టుకొని ఉంటారు, కానీ అవి చెల్లవండి, అప్డేట్ చేసుకోవాలి. Income certificate one one twenty twenty five, ఇది లాస్ట్ ఇయర్ది కాబట్టి ట్వంటీ ఫోర్ అయితే ఈ ఇయర్లో మనకు ఏమడగొచ్చు, one one twenty twenty five అంటే జనవరి తర్వాత మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్డేట్ చేసుకుని ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ వ్యాలిడిటీ వన్ ఇయరే ఉంటుంది. నెక్స్ట్ అలానే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఆ certificate, next caste certificate, residence certificate, ఇవన్నీ ఎవరి దగ్గర అయితే ఆల్రెడీ ఉన్నాయో ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకుంటే చాలా మంచిది. ఓకే, సో ఈ documents తో పాటు ఫొటోస్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మంచిగా ఫ్రెష్, ఎప్పుడు fifth class sixth class photos కాకుండా ఫ్రెష్ ఇంటర్మీడియట్లో ఫ్రెష్గా దిగిన ఫొటోస్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఓకే, సో counseling షెడ్యూల్ అనేది మనకు ఒక టూ are three డేస్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈసారి త్వరగా counseling కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నట్లు మనకు ఈ రిజల్ట్స్ని చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం కొంచెం లేట్గా రిజల్ట్స్ వచ్చాయి, కానీ ఈసారి మాత్రం చాలా త్వరగా రిజల్ట్స్ అనౌన్స్ చేశారు. ఇది మనకు రిజల్ట్స్ త్వరగా రావడం వల్ల counseling కూడా మనకు త్వరగా త్వరగా అయిపోతుంది. సో దానివల్ల మనకు క్లాసెస్ అనేవి చాలా త్వరగా స్టార్ట్ అవుతాయి. దీనివల్ల మీకు ఏమవుతుందంటే ఈ మధ్యలో ఇంటర్మీడియట్ నుంచి ఇంజనీరింగ్కి మధ్యలో ఉండే హాలిడేస్ అనేవి మనకు చాలా తగ్ కవర్ అవుతాయి. సో ఎందుకంటే హాలిడేస్ ఎక్కువ ఉండడం వల్ల చాలామంది పిల్లలు సిలబస్ అంతా మర్చిపోయి ఇంజనీరింగ్కి వెళ్ళగానే మళ్ళీ మళ్ళీ అదేదో కొత్తగా స్టార్ట్ చేసినట్టు, ఇక్కడ నైంటీ పర్సెంట్ ఉన్న వాళ్ళు అక్కడ వెళ్ళగానే బ్యాక్లాగ్స్ తోటి వాళ్ళ ఫస్ట్ సెమిస్టర్ ముగియడము, ఇలా మనం ఇవన్నీ చూస్తున్నాం. ఓకే, సో ఎంత త్వరగా counseling అయితే కంప్లీట్ అయ్యి అంత త్వరగా క్లాసెస్ అయితే మనం ఎంచక్కా మళ్ళీ క్లాసెస్ అటెండ్ అయ్యి మన స్టడీస్ అనేవి స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే కంప్యూటర్ సైన్స్ artificial intelligence and I T, ఈ కంప్యూటర్ రిలేటెడ్ కోర్సెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఇప్పుడు ఎంచక్క హాలిడేస్లో ఏదైనా చిన్న చిన్న కోర్సులు అనేవి మనం నేర్చుకుంటే మనకు ఇంజనీరింగ్లో కూడా అవన్నీ యూస్ఫుల్ అవుతాయమ్మా. సో దయచేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. counseling షెడ్యూల్ అనేది మనకు ఒక రెండు మూడు రోజుల్లో మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు ఈ ఉన్న సమయాన్ని ఏదైనా మంచి కో మంచి ఇన్స్టిట్యూట్స్లలో కోర్స్ జాయిన్ అయ్యి మీరు కోర్సెస్ నేర్చుకుంటే అవేంటి అంటే మనకు ఇంజనీరింగ్లో కూడా హెల్ప్ అవుతాయి. Okay, thank you.